Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఆంధ్ర స్టైల్ ఆవకాయ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మంచిగా చేసుకొని సమ్మర్లో హ్యాపీ హ్యాపీగా మామిడికాయలు ఉంటాయి కాబట్టి మంచి స్పెషల్గా చేసుకోవచ్చండి. అండ్ ఇవి ఓన్లీ 1 ఇయర్ కేక్స్ ఒక్కసారి వస్తాయి కాబట్టి మనము మంచిగా ప్రిపేర్ చేసుకుని నిల్వ చేసుకుంటే ఇయర్ మొత్తం ఉంటాయి. దాని అలానే దీని ప్రిపరేషన్ చూపిస్తాను. దీని ప్రిపరేషన్ చూపించే ముందు నా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలానే నేను ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూపిస్తాను. చూడండి, మామిడికాయ ఆవకాయ చేసే ముందు మామిడికాయలు అనేవి ఒకే సైజులో కటింగ్ ఎలా చేసుకోవాలి, బయట కట్ చేసి ఇస్తారు. అలానే ట్యాంక్ కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. ప్రతి ఒక్క ముక్కకి ట్యాంక్ అనేది ఉండాలి. దీన్ని ఇప్పుడు కొలతల్లో నేను తీసుకుంటున్నా. మనకి ఎన్ని కప్స్ అనేవి దీంట్లో అవుతున్నాయో చూద్దాం. ఇలా ఒక కప్ తీసుకొని మెజర్మెంట్ చేయాలి. నాకు ఇక్కడ 3 కప్స్ అనేది మామిడికాయ ముక్కలు అయింది. నేను దీంట్లో ఇప్పుడు మిక్స్ చేసుకుంటున్నా. నేను ఇక్కడ హాఫ్ కప్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నా. సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాక ఇక్కడ మనము ఇదేంటి కల్లుప్పు అనేసి ఉంటుంది కదండి, కల్లుప్పు అనేది ఉంటే మీరు తీసుకొని కాస్త దాన్ని ఎండబెట్టుకుని మిక్సీ పెట్టించుకొని యూజ్ చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. లేకపోతే రెగ్యులర్గా వాడే ఉప్పున్న వేసుకోవచ్చండి. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక హాఫ్ కప్ ఆఫ్ మిర్చి పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాం. ఇలా యాడ్ చేసుకున్నాక దీంట్లో ఇప్పుడు ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేస్తున్నాం. మరియు ఆవాలు మెంతులు హాఫ్ స్పూన్ అనేది యాడ్ చేస్తున్నాం. అలానే ఒక 50 గ్రామ్ ఆవు పొడి అనేది యాడ్ చేస్తున్నాం. ఆవాల పొడి అనేది బయట మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే ఆవాలు ఇంట్లో ఉన్న వేడి చేసి కొంచెం మిక్సీ పట్టించుకుంటే మనకు ఆవు పొడి అనేది రెడీ అయిపోతుంది. మొత్తం వేసేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి దీంట్లో. నేను ఇక్కడ ఆయిల్ అనేది వేరుశనగ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నానండి. లేని వాళ్ళు నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనె అనేది యాడ్ చేయడం వల్ల మంచి టేస్టీగా అనేది వస్తుంది ఆవకాయ. చూడండి, ఆయిల్ అనేది 1 కప్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఎండిగా ఉండే కరివేపాకు ఆకులు కూడా యాడ్ చేస్తున్నా. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఆవకాయ ముక్కలకి అంత పట్టేలా.
చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేస్తున్నా. బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇలా కలిపి పెట్టుకున్నాక ఒక 3 డేస్ వరకు ఒక ప్లేస్లో పెట్టేయాలి. ఏదైనా ఒక క్లాత్ కట్టేసి ఒక ప్లేస్లో పెట్టుకుంటే మనకు ఆవకాయ అనేది మంచిగా రెడీ అవుతుంది. తర్వాత దీన్ని ఒక స్టోరేజ్ కంటైనర్లో పెట్టుకోవచ్చు. దీన్ని ఒక 3 డేస్ మంచిగా ఒక ప్లేస్లో క్లాత్ కట్టేసి పెట్టేసుకుందాం. బట్ వాటర్ అనేది యాడ్ కాకూడదు. వాటర్ అనేది యాడ్ అవుతే ఒక 1 డ్రాప్ ఆయిల్ అనేది వచ్చి వాటర్ అనేది యాడ్ అయినా మనకు ఆవకాయ అనేది పోతుంది. దీన్ని ఒక క్లాత్ కట్టేసి 3 డేస్ వరకు ఉంచుకుందాం. ఇలా మూత పెట్టుకొని ఒక 3 డేస్ ఉంచుకోవాలి. చూడండి, 3 డేస్ అయ్యాక ఎలా మనకు వచ్చింది. దీన్ని ఇప్పుడు ఒక స్టోరేజ్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నా. చూడండి, ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లో మీకు తీసుకుని చూపిస్తున్నాను ఎంత మంచిగా వచ్చిందో ముక్కలు. ఇవి చాలా మెత్తబడవండి, చాలా మంచిగా ఉంటాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye.